నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కొడుకు ఇంటి ముందు తల్లిదండ్రులు నిరసనకు దిగారు. వివరాలేకి వెళితే కోరుట్ల పట్టణం ఆనంద్ నగర్లో నివాసం ఉంటూ ఉన్న కుమారుడు ఇంటి ముందు తమకు న్యాయం చేయాలని చెప్పేసి తల్లిదండ్రులు ఆందోళనకు దిగిన ఘటన మంగళవారం చోటు చేసుకుంది. బాధితుల వివరాల ప్రకారం గంగాధరి సుబ్బయ్య, లక్ష్మీ దంపతులకు ఒక కుమారుడు మరియు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. దంపతులు ఇద్దరు అదే కాలనీలో ఉంటూ ఉన్న కుమార్తె వద్ద చాలా రోజులుగా నివాసం ఉంటూ ఉన్నారు. కుమారుడు ఇల్లు కట్టుకోవడానికి తమ వద్ద తీసుకున్న 12 లక్షల రూపాయలు ఇవ్వకపోవడంతో తమ సంరక్షణ పట్టించుకోవడం లేదని చెప్పేసి స్థానిక పెద్ద మనుషులకు దంపతులు గతంలో అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. దీంతో నగదు తిరిగి ఇవ్వడంతో పాటు వారి సంరక్షణ నిమిత్తం నెలకు 2000 రూపాయలు చెల్లించాలని చెప్పి కుమారుడికి పెద్ద మనుషులైతే తెలపడం జరిగింది. అయినా కుమారుడిలో మార్పు రాలేదని గత డిసెంబర్లో ఆర్డీఓను ఆశ్రయించారు. విచారణ చేపట్టిన ఆర్డీఓ నగదు విషయాన్ని బంధువుల సమక్షంలో పరిష్కరించుకోవాలని, తల్లిదండ్రుల సంరక్షణకు నెలకు 3000 చెల్లించాలని ఉత్తర్వులు జారీ చేశారు. అయినా కూడా కొడుకు పట్టించుకోవడం లేదని తమకు న్యాయం చేయాలని చెప్పేసి మంగళవారం అతని ఇంటి ముందు బైఠాయించి ఆవేదన వ్యక్తం చేశారు. ఈ క్రమంలో కుమారుడు కుటుంబ సభ్యులతో కలిసి ఇంటికి తాళం వేసి బయటికి వెళ్లిపోయారు. సాయంత్రం వరకు అక్కడే బైఠాయించి ఆందోళన తెలిపిన, నిరసన తెలిపిన తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ఆ తర్వాత వెళ్లిపోయారు. ఉన్నతాధికారులు తమకు న్యాయం చేసేలా చూడాలని చెప్పి కోరుతూ ఉన్నారు. ప్రస్తుతం ఉన్న రోజుల్లో మనం చూసుకుంటే ఎవరైతే ఉన్నారో భార్య మోజులో పడి తల్లిదండ్రులనైతే పట్టించుకోవడం లేదు. పెళ్లి అయిన తర్వాత తల్లిదండ్రులు ఇంకా మాకు సంబంధం లేదని చెప్పేసి చాలా మంది కొడుకులు మనం చూసుకుంటే వేరే కాపురాలు పెడుతూ ఉన్నారు. తల్లిదండ్రులను గాలికి వదిలేస్తూ ఉన్నారు. అలాగే తల్లిదండ్రులు మనం చూసుకుంటే తమకు న్యాయం చేయాలని చెప్పేసి, తమకు అన్నం పెట్టేవారు కూడా లేరని చెప్పేసి, తమ యొక్క బాగోగులు చూసుకునే వారు లేరని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇటువంటి కొడుకులందరికీ బుద్ధి వచ్చేలా ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకోవాలని చెప్పి మనం అందరం కోరుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.